నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
మాఘమాసంలో మనకి వసంత పంచమి వస్తుంది కదా, దీన్ని శ్రీ పంచమి అని కూడా అంటారు. దీని విశిష్టత గురించి మాకు వివరిస్తారా?
తప్పకుండా అమ్మ. ఓం గం గణపతయే నమః. ఓం వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నీ చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. ఐం సరస్వత్యై నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహము కలిగి అఖండమైనటువంటి బుద్ధి, జ్ఞానము, యశస్సు, తపస్సు, అట్లాగే ఉన్నతమైనటువంటి విద్యలని అభ్యసించేటటువంటి జ్ఞానము, మనఃప్రశాంతత కలగాలని ఆశీర్వదిస్తూ, మరి ప్రతి సంవత్సరము కూడా మనకి మాఘాది పంచకాలు అంటారమ్మ. అంటే మాఘమాసము, కార్తీక మాసము, వైశాఖము, ఇట్లా 5 పంచకాలు, అంటే చాలా చాలా విశేషమైనటువంటి మాసాలు ఉంటాయి. ఈ మాసాలలో మాఘమాసం అనేటటువంటిది చాలా చాలా ఉత్కృష్టమైనటువంటి మాసము. అంటే చంద్రుడు మఖా నక్షత్రంలో ఉన్నప్పుడు పౌర్ణమి వస్తుంది, దానిని మాఘమాసము అంటారు. ఈ మాసంలో వచ్చేటటువంటి పండగలు కూడా చాలా విశేషమైనటువంటివి. ఎందుకంటే మనకి జనవరి మాసంలో 14, 15 తేదీల్లో వచ్చేటటువంటి మకర సంక్రమణం తర్వాతే అమావాస్య, అమావాస్య తర్వాత ఈ యొక్క మాఘమాసం వస్తుంది. కాబట్టి ఆ మకర రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము ఉత్తరాయణ పుణ్యకాలము అనేటటువంటి వైశిష్టమైనటువంటి నామధేయముతో దేవతా ప్రీతికరమైనటువంటి ఈ 6 మాసములు కూడా సమస్త దేవతలకి ఎంత శుభాన్ని కలగజేస్తుందో, ఈ యొక్క మానవాళికి మనకి నిత్యము కూడా ఏదో ఒక ఈవెంట్స్ ఉంటాయి. అంటే మనకున్న సంస్కారాలు షోడశ సంస్కారాలలో మనకి జాతకర్మ నుంచి చివరి కర్మ వరకు కూడా మధ్యలో 16 కర్మలు చక్కగా విశేషంగా జరుపుకునే తత్వం మన మానవాళికి ఉంది. వాటిల్లో అక్షరాభ్యాసం అనేటటువంటిది కూడా చాలా విశేషమైనటువంటి సంస్కారము. అంటే ఒక జీవి పుట్టిన తర్వాత ఒక 3-4 అయిపోయిన తర్వాత సంస్కారాలు ఈ అక్షరాభ్యాసం అనేటటువంటిది 3వ సంవత్సరంలో చేస్తారు. సరే, ఇప్పుడు కాలమానంలో ముందే చేస్తున్నారు. ఈ అక్షరాభ్యాసము, అక్షరము, అది ఇంగ్లీష్ అక్షరం కావచ్చు, తెలుగు అక్షరం కావచ్చు, హిందీ అక్షరాలు కావచ్చు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి అక్షర సముదాయం ఏదున్నా కూడా అవన్నీ కూడా సరస్వతీ మాత యొక్క వీక్షణలచే ఉన్నవే. అంటే ఆవిడ యొక్క అనుగ్రహంతో మాత్రమే అవన్నీ కూడా పుట్టినాయి. మరి ఈ మాఘమాసంలో మనకి మొట్టమొదట వచ్చేటటువంటిది పంచమి.
అంటే చంద్రభగవానుడు బలంగా ఉండేటటువంటి రోజులు ప్రారంభమయ్యేది పంచమి నుంచే. దీన్నే శ్రీ పంచమి అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి పంచమి. శ్రీ అనేటటువంటిది అందరి దేవతలకి వర్తిస్తుంది.
అవును అవును.
శ్రీ అంటే శుభము, శ్రీ అంటే లక్ష్మీదేవి, శ్రీ అంటే సర్వమాంగళ్య ప్రదాయకము. ఇవన్నిటికీ అర్థం ఏంటంటే అమ్మ. అమ్మవారు కాళీ కావచ్చు, మహాదుర్గి కావచ్చు, మహాసరస్వతి కావచ్చు. అందులో ఈ శ్రీ పంచమి అనేటటువంటిది అమ్మవారి యొక్క జననము అని అంటారు. అంటే సరస్వతీదేవి పుట్టినరోజు అని మన యొక్క మానవ భాషలో మాత్రమే మనం చెప్తాం. కానీ మనకి ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడి గురించి మీరు వినే ఉంటారు. శ్రీకృష్ణుడు ఈ తల్లికి పూజ చేసినటువంటి, విశేషంగా పూజ చేసినటువంటి ఆ రోజే శ్రీ పంచమి. అందుకని అంతటి శ్రీకృష్ణుడు అంటే ఆ శ్రీకృష్ణుణ్ణి జన్మింపజేయటానికి ఐదుగురు అమ్మలు పూనుకున్నారు. మళ్ళీ ఇవే కాలంలో ఇవే వర్తిస్తూ ఉంటాయి. దుర్గాదేవి, సరస్వతీదేవి, మహాలక్ష్మీదేవి, అట్లాగే సావిత్రీదేవి, ఇట్లా రాధాదేవి అంటే శ్రీకృష్ణుడి యొక్క సతీమణి. ఈ అందరి దేవతల్లో రాధాదేవి చాలా చాలా విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటిది. ఆ రాధా స్వరూపాలలోనే ఈ అమ్మవారు కూడా లక్ష్మీ స్వరూపిణి సరస్వతి మాత. అందుకని సరే అది భాగవతంలోకి వెళ్తే ఈ ఉపమానం కాస్త ఈ కథ కాస్త 2 గంటల సమయం కేటాయించుకోవాలి మనం. ఇదేంటంటే శ్రీ పంచమి అనేటటువంటిది ఉన్నతమైనటువంటి, అంటే మానవాళికి ఇప్పుడు జీవరాశులు 84 లక్షల జీవరాశులు ఉన్నాయి మన భూమి మీద, అది ఏదైనా కావచ్చు. వాటిల్లో బుద్ధిని మాటని ప్రసాదించింది భగవంతుడు ఒక్క మానవ జన్మకి.
మానవ జాతి.
అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు. ఈ యొక్క మాటకి అధిష్టాన దేవత అంటే వాక్ అధిష్టాన దేవత అంటారు ఇవన్నీ. మనకి వాగ్దేవ్యై చ విద్మహే, వాక్కు మనం మాట్లాడాలన్నా అవతలవాడు చెప్పింది వినాలన్నా దానిని బుద్ధిలో సంస్కరింపజేసుకొని ఫిల్టర్ చేసి మళ్ళీ ఉన్నతంగా మాట్లాడాలన్నా కూడా దానికి అమ్మవారి అనుగ్రహం ఉన్న వాళ్ళు మాత్రమే ఆ పని చేయగలుగుతారు.
అవును.
అందుకనే ఈ శ్రీ పంచమి మాఘమాసంలో 5వ రోజున చక్కగా వసంత పంచమిగా మన వాళ్ళు పిలుచుకుంటూ పిలుచుకుంటూ దాన్ని, ఎందుకంటే వసంతము అంటే మనకి ఈ శిశిర ఋతువు, యాక్చువల్లీ మాఘమాసము పాల్గొన మాసము శిశిర ఋతువు కింద వస్తుంది. తర్వాత వచ్చేటటువంటిది వసంతం. మరి ఈ వసంత మాసాన్ని వసంత పంచమి అని ఎందుకన్నారంటే వచ్చేటటువంటి అంటే ఈ చెట్ల నుంచి పడిపోయినటువంటి ఆకులు, ఎండిపోయినటువంటి కొమ్మలు అన్నీ కూడా మళ్ళీ వసంత మాసంలో ఏమవుతాయంటే చక్కగా చిగురిస్తాయి. దాన్ని మనం ఉగాదిగా జరుపుకుంటాం. అంటే ఆ ఉగాదే ముందుగా ఈ అమ్మవారి యొక్క మరి పక్షులు కిలకిలనాదాలు, అట్లాగే ఉగాది అంటే నవగ్రహాలు, అంతరిక్షంలో ఉండేటటువంటి నవగ్రహాలకి కూడా పండగే.
అవును అవును అవును. అవును.
వాటి యొక్క గతుల యొక్క మార్పుని బట్టి మళ్ళీ ఉగాది వరకు మనందరికీ కూడా మంచి చెడులు నిర్ణయింపబడుతూ ఉంటుంది మన యొక్క పంచాంగ శాస్త్రము. అదంతా కూడా ఎవరి మీద ఆధారపడి ఉంది? అమ్మవారు.
అమ్మవారి మీద.
అందుకని దానికన్నా ముందు వచ్చేదే కాబట్టి వసంత పంచమిగా, అంటే మనలో ఉన్నటువంటి నవనాడులు, మనలో 72,000 నాడులు ఉంటాయి, నవరంధ్రాలు ఉంటాయి.
వసంత పంచమి. అవును.
వీటన్నిటినీ కూడా పుష్టినిచ్చి పోషింపజేసేటటువంటి శక్తి ఆ తల్లికి మాత్రమే ఉంది, సరస్వతీదేవికి.